కరవును సమర్థంగా ఎదుర్కొనేందుకు ప్రధానమంత్రి ఏర్పాటు చేసిన సమావేశం దోహదం చేస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్ను కరువు రహితంగా తయారు చేసే అంశంపై ప్రధానికి సవివర ప్రదర్శన ఇచ్చినట్లు తెలిపారు. కరువును ఎదుర్కొనేందుకు రాష్ట్రం తీసుకుంటున్న చర్యలను పూసగుచ్చినట్లు వివరించామన్నారు. ఇందుకోసం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకుంటున్నట్లు వెల్లడించారు. రాష్ట్రంలో నీటి ఎద్దడి తలెత్తకుండా ప్రణాళిక సిద్ధం చేసినట్లు చంద్రబాబు వివరించారు. అలాగే పెద్ద ఎత్తున నీటి సంరక్షణ చర్యలతో కరువును ఎదుర్కోవచ్చని అన్నారు.
పైన నేను డబ్బుల కంటే కూడా ముఖ్యంగా ఈరోజు మీటింగ్ మనీ ఇష్యూ కాదు. మనీ ఇష్యూ అయితే ఆయన దగ్గరికి పోయి ఊరికే రిప్రజెంటేషన్లు ఇవ్వడం, that is not the issue. Spirit of the meeting, ప్రధానమంత్రి పర్సనల్గా వన్ అవర్ ఒక పది రాష్ట్రాలతో స్పెండ్ చేసి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో కరువును సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతామో దానికి ఒక ప్రణాళిక తయారు చేయడం కోసం ఈ మీటింగు దోహదం చేస్తానని నేను భావిస్తున్నా. That is very important. నేను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా తయారు చేయాలంటే ఏం చేయాలనో దానికి ఒక ప్రణాళిక, ఒక ప్రజెంటేషన్ ఇచ్చాం. దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఏ విధంగా హెల్ప్ చేయగలుగుతారో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ముందుకు రాగలిగితే మీడియం టర్మ్, లాంగ్ టర్మ్లో it will go a long way. మనం ఎప్పుడైనా ఒక క్రైసిస్ వచ్చినప్పుడు క్రైసిస్ని అడ్రస్ చేయడం ఎంత ముఖ్యమో క్రైసిస్ రాకుండా చేసుకోవడం అంతే ముఖ్యం. కరువు మండలాల్లో తాత్కాలికంగా ఏం చేయాలో అన్నీ చేశాం. డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేశాం, వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ చేశాం, ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం, చేస్తున్నాం. కానీ కరువులో మనం ఇచ్చే ఆర్థిక సహాయంతోనే వాళ్ళు మొత్తం రివైవ్ అయిపోతారు, బాగుపడిపోతారు కూడా కరెక్ట్ కాదు. ఇరవై వేల పంట పోయినప్పుడు మనం ఇచ్చే వెయ్యి రూపాయలతో లేదంటే నాలుగైదు వేలతో మొత్తం సమస్య పరిష్కారం కాదు. అదనంగా నేను నిధులు అడగలేదు, ఆ మీటింగ్ కూడా అదనంగా నిధులు పెట్టడానికి కాదు. విలేజ్ లెవెల్లో ఒక గుడ్ ఇనిషియేటివ్ పిఎం తీసుకున్న దాంట్లో పదహైదు వందల రూపాయలు for metric ton they are giving for compost. దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా నరేగాలో ఖర్చు పెట్టుకోవచ్చు. ఖర్చు పెట్టుకున్నాక ఒక మెట్రిక్ టన్ కానీ కన్వర్ట్ చేస్తే వేస్ట్ టు కాంపోస్ట్ దానికి పదహైదు వందల రూపాయలు మెట్రిక్ టన్కి ఇస్తున్నారు. I appreciated. దీనివల్ల డబుల్ అడ్వాంటేజెస్, అన్ని విలేజెస్ క్లీన్గా ఉండడానికి, స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ గ్రామాలు కావడానికి, అదే సమయంలో కెమికల్ ఫెర్టిలైజర్స్ యూటిలైజేషన్ తగ్గించి కాంపోస్ట్ లాంటి ఆర్గానిక్ మెన్యూర్కి పోవడానికి దోహదం చేస్తుంది. It is a very good decision. So this is going to help in a big way in the long term. So ఇలాంటి ఇనిషియేటివ్స్ని అప్రిషియేట్ చేస్తూనే ఇంకా నేనేం చేశానో కూడా చెప్పాం. దానికి ప్రధానమంత్రి గారు కూడా అప్రిషియేట్ చేశారు. ఈ రెండు ఇంటిగ్రేట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఒక హోలిస్టిక్ అప్రోచ్తో భవిష్యత్తులో ఎక్కడ కూడా నీటి ఎద్దడి లేకుండా చేయడానికి ప్రణాళిక తయారు చేసుకున్నాం. ఈ తయారు చేస్తే భవిష్యత్తులో చాలా సమస్యలకు పరిష్కార మార్గం. ఇది గ్రామీణ ఆర్థిక వ్యవస్థ దీనివల్ల మెరుగుపడుతుంది.